అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. నిర్మల్ జిల్లాలోని ధర్మాజీపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. గ్రామంలోని సర్పంచ్ పదవి ఖాళీగా ఉండటంతో ఆ కుర్చీలో ఓ శునకం కూర్చుంది. ప్రస్తుతం ఈ దృశ్యం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ధర్మాజీపేట గ్రామస్తులు పంచాయతీ కార్యాలయంలో ఓ కార్యక్రమాన్ని నిర్వహించగా గ్రామానికి సర్పంచ్ లేకపోవడంతో ఆయన కూర్చోవలసిన కుర్చీ ఖాళీగా ఉండిపోయింది. సరిగ్గా అదే సమయంలో ఎక్కడి నుంచో వచ్చింది తెలియదు కానీ ఓ కుక్క వచ్చి ఆ ఖాళీ కుర్చీలో దర్జాగా కూర్చుంది. ఇక ఈ దృశ్యాన్ని చూసిన గ్రామస్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. కొందరు దీన్ని సెల్ ఫోన్లలో వీడియోలు తీశారు. ఇక ఈ ఘటనతో గ్రామాల్లోని ప్రజలు సర్పంచ్ కుర్చీలు ఖాళీగా ఉండి ఇలా కుక్కలు కూర్చునే పరిస్థితి వచ్చిందని, ఇప్పటికైనా ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలు వెంటనే నిర్వహించాలని గ్రామస్తులతో పాటుగా పలువురు స్థానిక నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఖాళీ కుర్చీలో కుక్క కూర్చున్న ఈ సంఘటన పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనమంటూ సామాజిక మాధ్యమాల్లో కూడా ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.